ఆత్మకూరు గౌడ్ సెంటర్ వద్ద prabhas fans association ఆధ్వర్యంలో అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కేక్ కట్ చేస్తూ జై డార్లింగ్ అంటూ స్మైల్ తో సెలబ్రేట్ చేశారు.
Hi guys, good morning. ఈరోజు అక్టోబర్ 23 ప్రభాస్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆత్మకూరు గౌడు సెంటర్లో కేక్ కటింగ్ జరిగింది.
జై రెబల్ స్టార్!
జై జై రెబల్ స్టార్! అందరూ డైహార్డ్ ఫ్యాన్స్ ఆత్మకూరు ప్రతి ఒక్కరూ కూడా ఎంకరేజ్ చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేస్తాం మేము. ఈ సంవత్సరం కూడా చేసినాము. ఇంకా ప్రభాస్ అన్న ఇలా ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని మేమందరం ఆశిస్తున్నాం. అక్టోబర్ 31 ఆత్మకూరులో బాహుబలి the epic. ఆ రోజు మాత్రం రచ్చ రచ్చ మామూలుగా ఉండదు. మా డార్లింగ్ ప్రభాస్ అన్నకి one more advance happy birthday Prabhas అన్న. అందరూ జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.